ఒక అడవిలో ఒక నక్క, ఒక కుందేలు స్నేహితులుగా జీవించేవి. అయితే నక్క చాలా తెలివైంది. కుందేలును ఎప్పుడు మోసం చేస్తూ ఉండేది. కుందేలు చాలా అమాయకంగా నక్క మాటలు నమ్ముతూ ఉండేది. ఆ కుందేలు నక్కని ప్రాణ స్నేహితుడుగా భావించింది. ఒకరోజు నక్కకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు నక్క కుందేలుతో ఇలా అంటుంది, మిత్రమా, మనం ఇద్దరం కలిసి ఒక గుహ తవ్వుదాం. అది మనకి వర్షాకాలంలో ఆశ్రయం అవుతుంది. వర్షంలో తడవకుండా ఆ గుహలో చక్కగా విశ్రాంతి తీసుకోవచ్చు. నక్క మాటలకు కుందేలు సరేనని ఒప్పుకుంది. ఈ విషయంలో కూడా నక్క కుందేలును మోసం చేయాలని అనుకుంది. కుందేలు అమాయకత్వాన్ని చూసి నక్క నవ్వుకుంది. నక్క పని చేసినట్లు నటిస్తూ కుందేలుతో ఆ పని మొత్తాన్ని చేయించింది. ఆ విధంగా ఆ గుహని కట్టుకున్నాయి. గుహ పూర్తయిన రాత్రి కుందేలును ఆ గుహలో పడుకోవద్దని చెప్పింది నక్క. మరి నేనెక్కడ పడుకోవాలి అని అడిగింది. ఎందుకు పడుకోవద్దు అని ప్రశ్న వేసింది కుందేలు. అలా ప్రశ్న వేసేసరికి నక్కకు బాగా కోపం వచ్చింది. ఈ గుహ నా ఒక్కదానికే సొంతం అని నక్క కుందేలును బయటకు పంపించేసింది. ఆ నక్క ఆ రాత్రి హాయిగా నిద్రపోయింది. కుందేలు బాధపడుతూ బయటే పడుకుంది. కుందేలు బాగా ఆలోచించింది. ఇంకా ఎంతకాలం ఇలా మోసపోవాలి అనుకుని ఆ అడవికి రాజైన సింహం దగ్గరకు వెళ్ళింది. నక్క చేసిన మోసం గురించి సింహానికి అంతా విడమర్చి చెప్పింది. నాకు మీరే న్యాయం చేయాలని ఆ సింహాన్ని వేడుకుంది. కుందేలు అమాయకత్వాన్ని చూసి ఆ సింహం చాలా బాధపడింది. కుందేలుకు ఎలాగైనా న్యాయం చేయాలని అనుకుంది సింహం. అప్పుడు ఆ సింహం నక్కను పిలిపించింది. ఎందుకు కుందేలును మోసం చేశావు అని అడిగింది సింహం. అయ్యో రాజా, నేనెందుకు కుందేలును మోసం చేస్తాను? ఈ కుందేలును మోసం చేస్తే నాకేమి వస్తుంది అని అంది నక్క. ఆహా, నీకేమి వస్తుందో నేనే తెలుస్తాగా అంది సింహం. మళ్ళీ కుందేలును జరిగిన విషయం చెప్పమంది సింహం. ఈ విషయానికి సమాధానంగా ఏం చెప్తావు అని అడిగింది నక్కని సింహం. అయ్యో రాజా, ఈ కుందేలు మొత్తం నా మీద నింద వేస్తుంది. నేను కుందేలును మోసం చేయలేదు. ఆ గుహని నేను ఒక్కదానినే కష్టపడి కట్టుకున్నాను అని చెప్పింది నక్క. ఆ సింహం హాస్యంగా నవ్వింది. అవునా, మరి నీ వేళ్ళెందుకు అంత శుభ్రంగా ఉన్నాయి? కుందేలు వేళ్లల్లో మట్టి కనపడుతుంది. అంటే ఆ కుందేలు కష్టపడి పనిచేసింది. ఇంకా నీవు అబద్ధం చెప్పడం మానేయ్ అని అంది సింహం. సింహాన్ని చూసి ఆ నక్క తలదించుకుంది. చివరిగా ఆ సింహం కుందేలుకు గుహని అప్పగించింది. ఈ కథ నీతి: మనం ఎవరినైనా మోసం చేస్తే ఆ మోసం మనకే మళ్ళీ తిరిగి వస్తుంది. నిజం ఎప్పుడూ గెలుస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.